అందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం. మేము భద్రాచలం దగ్గర అన్నారం కోరిలోకి వచ్చాము. పెళ్ళైందారా? ఎందుకు
మొగోళ్ళు లేరంట.
ఎందుకు లేరంటే ఎన్ని ఎన్నేళ్ళు ఉంటారా వాళ్ళు?
అడుగు.
వాళ్ళు ఎన్ని వాళ్ళు ఎన్నేళ్ళు ఉంటారు?
ఉంటారు కావచ్చు ట్వంటీ ట్వంటీ త్రీ.
ఎక్కువ ఉంటారా? ట్వంటీ ట్వంటీ త్రీ ఉంటారు అమ్మాయిలు. వాళ్ళకి ఇంకా పెళ్ళి కాలేదు. ట్వంటీ త్రీ ఉంటారా? థర్టీ ఉంటారు, థర్టీ వరకు ఉంటారు మ్యాక్సిమం. నీ ఏజ్ ఎంతరా? నీ ఏజ్ ఎంత?
సిక్స్టీన్.
సిక్స్టీన్ కాదు, థర్టీ టూ ఈ ఏజ్ ఉంటారు వాళ్ళు. పెళ్ళిళ్ళు కాలేదు, చాలా బాగున్నారు అమ్మాయిలు.
థర్టీ టూ గుద్ద సిగ్గుండాలా?
ఎందుకు
All thirty two, all thirty two వస్తుంది.
వాళ్ళు?
థర్టీ టూ twenty three.
నువ్వెంత? Twenty three twenty three అంట ఫ్రెండ్స్. మేము ఇసుకకి వచ్చాము లోడికి భద్రాచలం దగ్గర మణుగూరు పక్కన. ఏ ఊరు ఇది?
మన ఊరు పక్కన అన్నారం
అన్నారం. అన్నారంకి వచ్చాము. ఇప్పుడు మేము వెళ్ళాలి మళ్ళీ, లోడేసుకున్నాము.
పవర్ ప్లాంట్.
వే బిల్లులు ఇవ్వలే, వే బిల్లుల కోసం ఇక్కడ ఆగాము. అక్కడ అన్న బండి ఏదో వర్క్ రిపేర్ అయింది, హౌసింగ్ పోయినట్టున్నాయి. ఆటో మెకానిక్ అన్నలు వచ్చి వర్క్ చేస్తున్నారు. అది కూడా మ్యాక్సిమం అయిపోయినట్టుంది, పూర్తి అయినట్టుంది వర్క్. ఏమైంది అది వర్క్ అన్న? ఏమైంది? అయిపోయిందా వర్క్?
అయితే
అయిపోయిందా? అంటే ఏమైందని ప్రాబ్లం చేసిరా? అవునా? బెల్ ట్రంక్లు వచ్చినాయంట. ఓనర్ అయితే క్లాస్ విక్తాడు డ్రైవర్లని, ఎట్లయితే అట్లయితే అని అంటాడు. గుద్దలు చెప్తారు ఓనర్లు. ఓనర్లకి ఏం తెలుసు ఈ రోడ్ బాగుండదు ఏమి ఉండదు. ఈ మణుగూరు నుండి ఇదే కోరి అన్నారం, అన్నారం కోరి రోడ్ ఏం బాగుండదు. నాలుగైదు కిలోమీటర్లు ఉంటుంది మొత్తం పొక్కలు పొక్కలు, రౌతులు, రాళ్ళు, రప్పలు ఉంటాయి. చాలా ఇబ్బంది పడుకుంటూ పోతాడు ప్రతి డ్రైవర్కి. చాలా యాస్టకు వస్తుంది. బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళకైతే చాలా ఇబ్బంది అవుతుంది ఫ్రెండ్స్. ఈ అన్న వాళ్ళు మెకానిక్ వాళ్ళు వచ్చి వర్క్ చేసి పోతున్నారు. చూడండి ఫ్రెండ్స్, మా బామ్మరి ఇలా కూర్చున్నాడు, నీరసపోయిండు. ఇప్పటిదాకా ఉన్న ఆంటీలతోని సెటర్లు వేసుకుంటున్నాడు. ఏమైంది రా?
నంబర్ ఎవరు ఇస్తలేరు
మీరు మీరు వీడియో ఇష్టాలు ఎవరన్నా నంబర్ ఉంటే ఇంకంటే మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. నీ ఇన్స్టాగ్రామ్ ఐడి ఏంది?
తెలుసు వాళ్ళకి.
లవ్లీ గణేష్ అని ఉంటుంది.
ట్రక్ డ్రైవర్లు.
సబ్స్క్రైబ్ చేసుకోండి Siddipet truck vlogs. అందరూ బెల్ ఐకాన్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి. Bye friends.